ఓం sri kalahasti eshwara జ్ఞాన ప్రసూనాంబాయ నమః. శ్రీరాముని వంశవృక్షం. బ్రహ్మ కొడుకు మరీచి, మరీచి కొడుకు కాశ్యపుడు, కాశ్యపుడు కొడుకు సూర్యుడు, సూర్యుని కొడుకు మనువు, మనువుని కొడుకు ఇక్ష్వాకువు, ఇక్ష్వాకుని కొడుకు కుక్షి, కుక్షి కొడుకు వికుక్షి, వికుక్షి కొడుకు బాణుడు, బాణుని కొడుకు అనర్యుడు, అనర్యుడు కొడుకు పృథువు, పృథువు కొడుకు త్రిశంకుడు, త్రిశంకుడి కొడుకు దుందుమారుడు, దుందుమారుని కొడుకు మాంధాత, మాంధాత కొడుకు సుసంధి, సుసంధి కొడుకు ధ్రువసంధి, ధ్రువసంధి కొడుకు భరతుడు, భరతుని కొడుకు అసితుడు, అసితుడు కొడుకు సగరుడు, సగరుని కొడుకు అసమంజసుడు, అసమంజసుని కొడుకు అంశుమంతుడు, అంశుమంతుడు కొడుకు దిలీపుడు, దిలీపుడి కొడుకు భగీరథుడు, భగీరథుడు కొడుకు కుత్సుడు, కుత్సుడు కొడుకు రఘువు, రఘువుని కొడుకు ప్రవర్ధుడు, ప్రవర్ధుడి కొడుకు శంకనుడు, శంకనుడి కొడుకు సుదర్శనుడు, సుదర్శనుడి కొడుకు అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడి కొడుకు శ్రీఘవేదుడు, శ్రీఘవేదుడి కొడుకు మరువు, మరువు కొడుకు ప్రశిష్యకుడు, ప్రశిష్యకుడు కొడుకు అంబరీషుడు, అంబరీషుని కొడుకు నహుగుడు, నహుగుడు కొడుకు యయాతి, యయాతి కొడుకు నాభాగుడు, నాభాగుడు కొడుకు అజుడు, అజుడు కొడుకు దశరథుడు, దశరథుడి కొడుకు శ్రీరాముడు, శ్రీరాముని కొడుకులు కుశలవులు. ఆరహో.